కావట్లేదు కొంచెం వాళ్ళకి అర్థం కావట్లేదు.
నాకు బ్లెస్ వచ్చిందా?
Running running run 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 Swathi run.
bless అక్కడ పిలిచిరావా?
మీ ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది, ఇద్దరు గ్యాప్ ఉంది. రన్ రన్ చేయాలి, రన్ ఉండాలి. రన్ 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 గ్యాప్ ఉంది, మీ ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది. గీత బయట ఉండాలా, గీత అవతల గీత బయట ఉండాలా, గీత బయట ఉండాలా. చేర్చుకెళ్ళి చూడొద్దు. ఓ మధ్యలో గ్యాప్ అయితే లేదు, గ్యాప్ లేదు, మధ్యలో గ్యాప్ లేదు. రోజు అయితే మంచి గ్యాప్లో ఉంది. గ్యాప్ గ్యాప్ తీసుకో. రన్నింగ్ రన్నింగ్ రన్ చేయాలి, రన్ చేస్తే గ్యాప్ ఉంది. ఎలిమెంట్ ఓకే, ఒక్క ఎలిమెంట్ అయిపోయారు. ఎన్ని షేర్స్ ఉన్నాయి నరేష్? ఎన్ని షేర్స్? పాస్ చేయాలా? గీత అవతల ఉండాలి, అవతల ఉంటే మటుకు లేదుగా. ఎలిమెంట్ అయిపోయారు, ఒక నెంబర్ ఎలిమెంట్ అయిపోయారు, నెంబర్స్ ఉన్నారు.
కుర్చీ విరిగింది.
నెక్స్ట్ నసరాబాబు లైన్లో ఉండాలి. నసరాబాబు ఇప్పుడే కోర్టు దిగిండు, మంచి లైన్లో ఉండాలి. వేసినప్పుడు కొంచెం కొంచెం డిస్టెన్స్ కొంచెం బయటకు వస్తే వాళ్ళకి ఇబ్బంది కాదు.
పాపం.
ఏరు కొంచెం చేరే ఇరిగిపోయింది ఏంటో కాదు కమిటీ వాళ్ళు ఇంకా రొక్కట్టు ఆడుతున్నారు. చెప్పు రన్నింగ్ చేయాలి, రన్నింగ్ చేయాలి. నల్లయ్య అంట చెప్పు, నల్లయ్య దొరికినట్టు దారి సూది. రన్నింగ్ చేయాలి కొంచెం. మూడు వేలు మొత్తం చెప్పులు చెప్తున్నా కానీ కొంచెం కుర్చీ ఇరిగిపోయిందా?
ఎవరమ్మాయి నువ్వు?
ఎగలేదు ఎగలేదు ఎగలేదు.
ఆ, చెవులు ఏమ బాగున్నాయి, హెయిర్ స్టైల్ మస్తు ఉన్నాయి, బుట్టలు అసలు అదృష్టం.
కుర్చీకే సరిపోతాయి ఈ ప్రైజ్ మనీ మొత్తం.
అసలు ఏమ బాగున్నాయి. ఆ, సండే స్కూల్కి వచ్చినావు కదరా నువ్వు?
చెప్పులు దొరికినాయి. ఈ ఇస్రాయేల్ దొంగతనం చేసిండు, దారిని ఇస్రాయేల్ దొంగతనం చేసిండు చెప్పులకి.
అదే.
జర్రు ఎర్రు అంట, జర్రు దొంగతనం చేసిండంట. దొరికినాయిలే, మీరేం ఇబ్బంది పడద్దు. కుర్చీ తిరిగినా ఏ తిరిగినా వాళ్ళ మనిషికి ఏమైనా అయినా కానీ కమిటీ వాళ్ళే బాధ్యత. యాభై వేలు కానీ వంద లక్ష రూపాయలు కానీ కమిటీ వాళ్ళే బాధ్యత. దాంట్లో నేను ఉన్నా కాబట్టి నేను బాధ్యత, దేవుడైనా కానీ. రన్నింగ్ రన్నింగ్ కొంచెం గ్యాప్ ఉంది, రన్నింగ్ చేయాలా. రన్నింగ్ రాసుకున్నారు కొంచెం రన్నింగ్ చెప్పి కొంచెం. నీకు చెమటల మీద వాళ్ళు చెమటల మీద దొరుకుతాయి. కొంచెం చెమటల మీద కొంచెం. ఫస్ట్ సెకండ్ థర్డా? ఓన్లీ సెకండ్ అయినా? థర్డ్ ప్రైజ్ అనుకున్నా అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇద్దరు గ్యాప్, మధ్యలో గ్యాప్ ఉంది. స్వాతి అను ఏమైపోయింది ఉంది కదా సంధ్య, కొంచెం గ్యాప్ ఉంది. నాగమణి స్వాతి సంధ్య కొంచెం డిస్టెంట్, కొంచెం ఎడంగడంగా ఉండాలి కొంచెం. రాజ్ కుమార్ వాడు ఆఫ్ చేసానా కొంచెం, వాడు ఆఫ్ చేయ ఏమైంది తినాలి. కుర్చీ ఇరిగిందా మళ్ళీ? ఇరగలేదు అనుకో, ఇరగలేదు ఇరగలేదు. కొంచెం రస్ కట్టుకున్నాను కాబట్టి ఇరిగిద్ది అనుకున్నాను కానీ ఇరగలేదు. ఏం కాదు.
ఏ ఫస్ట్ సెకండ్ థర్డ్ అన్నాడు. ఉండండి ఉండండి, కొంచెం రన్నింగ్ చేయాలి. Running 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 fast running. ఉరకపోతే పై అయితే లేదు. రన్నింగ్ మామూలు నడవద్దు, రన్నింగ్ చేయాలా, రన్నింగ్ చేయాలి, రన్నింగ్ రన్నింగ్ బాగా రన్నింగ్ చేయాలా. రోజు బాగా చూస్తుంది కానీ రన్నింగ్ చేయాలా. వాళ్ళ నాకు రన్నింగ్ చేపి కొంచెం, కొంచెం రన్నింగ్ చేపి కొంచెం కొంచెం రన్నింగ్ సారీ రన్నింగ్ వెనకమంది రన్నింగ్ చేయాలా కొంచెం.
పాపం.
రన్నింగ్ ఫాస్ట్ రన్నింగ్ రాని ఫాస్ట్ రన్ చేయాలా. పీటీ గారు ఒకసారి చెప్పాలి మీరు. పీటీ గారు okay. Winner of Swathi, Thotapalli Swathi winner. కుర్చీ కుర్చీ ఆట first winner Swathi.
ఆ.
Kabaddi senior, kabaddi senior court దిగాల. ఐదు నిమిషాల్లో కోర్టు దిగకపోతే వాటికి డ్రా చేయబడుద్ది. ఈ గోయిల్ ఆట ఒకసారి ఈ రోజులో కబడ్డీ టీం నైన్ ఏంటి ఎంపీ రైట్ విరాట్ కోహ్లీ వచ్చింది. విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ ఓ విరాట్ కోహ్లీ మూసారు. Next raid Thotapalli Vamsi, Thotapalli Vamsi Vamsi Thotapalli Gopi.
అదే ఆట.